తాండవరాయని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు పర్వాలేదు పోని నాయుడు ఇల్లు వచ్చేసింది దేవాయండి థ్యాంక్ యూ మిస్టర్ వీరస్వామి ఇక మీద నువ్వు ఎప్పుడు మర్పి పిల్లనరా అదే మాకు కలిసి వస్తుంది ఏమిట్రా ఇది మాయాజాలం లాగుంది కొంచెం సేపటి ముందు లోపల ఉన్నాడు ఇప్పుడే ఉంటాడు అంటే జీపు లోంచి వచ్చి దిగాడు టైం ఎంత అయింది అయ్యో స్కూల్ వదిలే టైం అయింది నేను వెళ్ళి మనవాణ్ణి తీసుకొస్తాను నీ పెళ్ళాన్ని వచ్చి కొట్టు చూసుకోవాలని చెప్పు నేను వస్తాను పాపా ఎప్పుడు నా గుడ్ మార్నింగ్ చెప్పవే నిన్నటి విషయం జరిగానే నాకు భయం పట్టుకుంది రండి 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 చెయ్యేది కాంగ్రాచులేషన్ నిన్న నేను లీవ్ లో ఉన్నాను కదా ఇప్పుడే మన వాళ్ళు విషయం చెప్పారు నిన్న పట్ట పగలు పన్నెండు గంటలకి అద్దర పెట్టేసారా అయ్యో ఎవరు చూసింది ఎవరేంటండి ఊరందరూ చూశారండి కళ్ళుకి పండుగ కదండి ఊరికి అనకూడదు ఒక్కొక్క దబ్బ అదిరిపోయింది కదండి అరే రరే ఏమి దూకుడు ఏమి జంపింగ్ మీరు ఎగిరెగిరికి వచ్చారంటే కదండి నేను వరకు అందరం పోలీస్ ఉన్న మాటే మర్చిపోయామండి కానీ మీరు ఎడపడా గ్యాప్ లైవ్ కొడుతుంటే మేము అందరం పోలీసు రోమని గుర్తుకొచ్చిందండి నాకంత ఉంది మిస్టర్ వీరాస్వామి నిన్న నువ్వు కొట్టిన దెబ్బలకి నన్ను ఏజెన్సీలోకి సిరి పారేశారయ్యా ఏంటి సార్ మీరు అనేది నన్ను ట్రాన్స్ఫర్ చేశారయ్యా మిస్టర్ వీరాస్వామి నీకు ప్రమోషన్ వచ్చింది ఈ స్టేషన్ లో ఇక మీద నువ్వే సబ్ ఇన్స్పెక్టర్ నేను సబ్ ఇన్స్పెక్టర్ నేను నమ్మలేకపోతున్నానే నేను మాత్రం నమ్మగలిగానా నిన్న నువ్వు కొట్టిన కొట్టుళ్ళు నన్నే మించిపోయావు సల్లాగా ఉండు వస్తానే పోలీసులు ఒక్కొక్కరికి ఒక్కొక్క కారణంగా ప్రమోషన్ ఇస్తుంటారు కానీ నాకు ఏ కారణంగా ప్రమోషన్ ఇచ్చారన్నది నాకే అర్థం కావడం లేదు సార్ తాండవరాని అంటే మామూలు డిపార్ట్మెంట్ నే సవాల్ చేసిన కేడి నిన్న పట్టపగలు పన్నెండు గంటలకి నడి రోడ్ లో ఏంటి అయ్యా మీరు సహజంగా చాలా శాంతం కానీ అదేమిటో మీకు పిచ్చి కోపం వచ్చింది ఆ తాండవరాయని ఉతికి పారేశారు నిజంగా నీకు శక్తి ఉంటే నా మీద ప్రేమంటూ ఉంటే ఏదైనా ఒక రూపంలో వచ్చి నన్ను కాపాడు ఆంజనేయ కాపాడు అర్థమైంది ఆంజనేయ నాకు అర్థమైంది కరెక్ట్ గా అర్థమైంది కలియులో నీ భక్తుడైనా ఈ వీరసామైన కష్టపడకూడదని ఇక మీద నువ్వు ప్రతిరోజు నా రూపంలో వచ్చి నీ నేనాలన్నీ చూపిస్తావు కరెక్ట్ కానీ ఆంజనేయ నువ్వు నా రూపంలో బయట తిరిగేటప్పుడు నేను బయట తిరిగానంటే అది మిగతా వాళ్ళకి అయమయంగా ఉంటుంది కదా అందువల్ల నువ్వు ఎప్పుడు బయటకొస్తావు అప్పుడు నన్నే చేయమంటావో కరెక్ట్ గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చావంటే ఫాలో చేస్తా మాట్లాడాంజనయ్య చుట్టుపక్కల ఎవరు లేరు మన ఇద్దరు కమాన్ ఓహో వీడు మానవుడు కదా వీడి కంటికి ఎలా కనిపించాలని ఆలోచిస్తున్నావా మనం ఇప్పుడు ఒకరిలో ఒకరిని కలిసిపోయావే సరిపర్లేదు నేను కావాలంటే కళ్ళు గట్టిగా మూసుకుంటాను నువ్వు చెబిలో ఆకాశవాణి చెప్పు ఓకే కమాన్ రామా రామా గా నువ్వు రాసిన లెటరే మిత్రుడు నాయుడికి అయ్యో దగ్గరికి వచ్చారే నువ్వు ఇక మీదట రోజు స్టేషన్ కి వచ్చి శతకం పెట్టి ఇంటికి వెళ్ళి మీ భార్య చిన్న పాపతో ఎలా సంతోషంగా కాలం గడపాలే కానీ అండర్స్టాండింగ్ అండర్స్టాండింగ్ ఆ మాత్రం ఉంటే చాలు మిగతా అన్ని పనులు నేనే చూసుకుంటాను ఇట్లుని రామ్ నువ్వు చెప్పినట్టుగా రేపటి నుంచి స్టేషన్కి వెళ్లి సంతకం పెట్టి వెంటనే ఇంటికి వెళ్లి చిన్న పాపతో అదే మిగతా నువ్వు చూసుకో వస్తాను ఆంజనేయ ఒకే ఒక చిన్న విషయం నువ్వు చెప్పినట్టుగా మాసం మొత్తం సంతకాలు పెట్టి వెంటనే వెళ్ళిపోతా కానీ జీతాల రోజు మాత్రం సంతకం పెట్టి ఎంతసేపు అయినా జీతం తీసుకుని ఆ తర్వాతే వెళ్ళిపోతాను తప్పుగా అనుకోవద్దు నా కుటుంబం తాలూకు ఆర్థిక పరిస్థితి లాంటిది బాయ్ పర్వాలేదు వదిలే చెప్తున్నాను వదిలే మీరంతా సీతి పోలీస్ స్టేషన్ కదా నేను ఎవరో తెలుసు కదా మీరు పెద్ద సరే వీళ్ళంతా మనవాళ్ళే వదిలేండి మీరు వీళ్ళందరూ సారా కాసి వాళ్ళండి మీరు జనం కోసం రాజకీయ పోరాటం జరిపించే పెద్ద మనుషులు కదండి అరే నాకున్న పది వ్యాపారాలు ఇది ఒకటయ్యా మనవాళ్లే వదిలేసిపండి నేను ఎవరో తెలుసా మరి గంగులు ఈ నాకు చెప్పారు ఇప్పుడు చెప్పావు చూడు ఇది కరెక్ట్ వీరాస్వామి నాకు ధర్మ సందేహమయ్యా మనిషికి సందేహమే ఉండకూడదే ఏమిటి సందేహం కాదు ఉదయం అరగంట సేపు స్టేషన్ మిగతా రోజంతా ఇంట్లోనే కూర్చుంటావు కానీ పట్టుకున్నట్టు వీని పట్టుకున్నట్టుగా న్యూస్ వస్తూనే ఉంటుంది నాకేంటో న్యాయమైన ప్రశ్నే చూసారా మృగా అన్నిటికీ ఒక స్వభావం ఉంటుంది అదేంటంటే తిండి కోసం తిరుగుతూనే ఉంటాయి కానీ ఒకే ఒక మృగం మాత్రం దీంట్లో గ్రేట్ అది లైన్ లైన్ అంటే తెలుసాండి సింహం అది శాంతంగా కూర్చుంటుంది కానీ క్షణంగా ఆకలిస్తుందంటే వెళ్ళి జోనుగుణి కూడుతుంది అదే విధంగా నేను ఇక్కడే కూర్చున్నట్టే ఉంటాను కానీ మనసులు ఆలోచిస్తూనే ఉంటాను ఉదయం హాఫ్ అన్ అవర్ లో అన్ని పని చేస్తాను

துப்பாக்கிட்டுல பட்டுக்கொண்டு ஜிங்கு ஜிங்குஜக்கே மைதானம் இஷ்டானுசாரி ஷூட்

అవునే అతని కింది నుంచొని మీ నాన్న ఎవరో ఏంటో బోర్డు క్లియర్ గా చదివి మా వంక కోపంగా చూసి ఒక నిర్ణయంతో పైకి వస్తున్నాడే ఎవరో ఎవట అడగండి ఐ థింక్ మా డాడీ దగ్గర ఏదైనా రికమెండేషన్ కోసం నేను ఎవరో తెలుసా కమిషనర్ కూతురు తెలిసే వచ్చా ఇలా చూడు మ్యాడమ్ బల్బు పగిలడానికి మహా అయితే ఒక యాభై రూపాయలు ఫైన్ వస్తారు నీకు ముద్దు పెడితే నా డబ్బాయి ఎందుకని ఏ పిల్లకి సెల్యూట్ చేస్తున్నారు ఈవిడ కమిషనర్ గారు కూతురండి అయితే కమిషనర్ కూతురు దగ్గర పని పనిచేస్తున్నారు స్టూపిట్స్ చేతులు ఇలా చూడండి మిస్టర్ నేను ఒక కాలేజ్ స్టూడెంట్ని అది వయసులో అమ్మాయిని తెలుసు అందుకే లోపల దొరకకుండా చాలా మర్యాదగా బయట బెంచ్ మీద కూర్చోబెట్టా ఓకే థ్యాంక్ యూ రామేనేన పెద్దక పెయింట్ చేశాను మనిషిని షూట్ చేశానా ఏదో సర్దాకి రెండు బల్బులు పగలగొట్టాను ఏ సర్దాకి మీ ఇంట్లో లైట్ లేవా ఉన్నాయి అది అంత ఇంట్రెస్టింగ్ గా ఉండదు ఓయ్ అయ్యా అలాక ఓపెన్ చేసి ఈ పిల్ల లోపల దోసి ఒక ఐదు ఎలుకలు నడవనండి ఏయ్ తోను నేను కమిషనర్ కూతారని పొగరుగా చెప్పవా కమిషనర్ కూతురు ననదే కూర్చో ఒకఫనాutra తో దొలండి ఏంటి నీ హ్యాండ్ ఫ్రెండ్స్ అయితే అనిచినా మాత్రం ఒంటరిగా వదిలేసి నేను ఎలా వెళ్తా సరే మీరు ఇక్కడ నిలబండి నాకే మీరు పేరు पैर పెట్టారదల్సా భయం అనేది నాలో రవ్వంత కూడా లేదు ఈ లోకంలో ఆంజనేయుడు గొప్పటే తప్ప నేను ఎప్పటికీ భయపడాల్సిన అవసరమే లేదంటున్నాను ఇట్స్ ఆల్ రైట్ మా రోజుల్లో నా పన్ను చోంకుతనం చూసి మా కమిషనర్ కూడా ఒక విధంగా అదే పోయేవాడను కోయ ఏస్ ఏమిటి విషయం కమిషనర్ గారు వచ్చారు మిమ్మల్ని రమ్మన్నారు మన కమిషనరా మరి కార్పొరేషన్ కమిషనరా మన దగ్గరికి వస్తారు మన కమిషనర్ సార్ మన కమిషనర్ హఠాత్తుగా పోలీస్ స్టేషన్ వరకు వచ్చారంటే ఏమిటబ్బా ఎవరైనా ఏదైనా తప్పు చేశారా ఎవరు మేమా మీరే కమిషనర్ గారు కూతురు అరెస్ట్ చేసి స్టేషన్ తీసుకొచ్చారు అయ్యో అనుకున్నాను ఆవిడని తీసుకొచ్చినప్పుడే ఏదో గొడవ వస్తుంది అని ఆంజనేయ తప్పు చేశావే లో తెలియకుండా అడుగు పెట్టేశావే ఏదో నీ వల్ల ప్రమోషన్ దొరికిందని సంతోషపడ్డాను కానీ ఇప్పుడు ఉద్యోగానికి అసలు పెట్టావే మీరు తప్పు చేసి ఆంజనేయుడు అంటారు ఏమిటండి నీకు తెలియదయ్య కొన్ని ఏళ్ళలో ఆంజనేయుడు కోతిపుత్రులు చూపిస్తాడు అవమానింపబడింది నా కూతురు అందువల్ల అది చెప్పిందే ఫైనల్ చూడమ్మా మీ డాడీ చట్టాన్ని సక్రమంగా కాపాడే కమిషనర్ అది మనసులో ఉంచుకుని ఆ సబ్ ఇన్స్పెక్టర్ కి ఎటువంటి శిక్ష వేయాలో నువ్వే బాగా ఆలోచించి చెప్పు ఇది వారికి ప్రజెంట్ చేయండి డాడీ నేను ఒక కమిషనర్ కూతున్నాని తెలిసి కూడా తప్పు తప్పేనని చెప్పి నన్ను స్టేషన్ కి తీసుకొచ్చారు ఆ నిజాయితీని సాహసాన్ని మన హార్న్ చేస్తేనే మర్యాద మై ప్రై సరే సార్ సార్ నేను అన్ని నిజాలు మీతో చెప్పేస్తాను నీలాంటి వాళ్ళు డ్యూటీలో చాలా స్ట్రిక్ట్ గా ఉండాలి ఏ విధమైన నిర్బంధాలకు తల వంచకూడదు అదేగా నువ్వు చెప్పేది సార్ అర్థమైందయ్యా దాన్ని కాస్త భయపెట్టాలని నువ్వు తమాషాకి దాన్ని స్టేషన్ తీసుకొచ్చావు అది కూడా బాధ్యతలు తెలిసిన వ్యక్తే నీ నిజైతే టెస్ట్ చేయాలని తను కూడా ఏదో తమాషాగా మాట్లాడింది లేదంటే నీ సిన్సిరిటీని మెచ్చుకుంటూ దాని గోల్డ్ చైన్ ప్రజెంట్ చేస్తుందా